నేటి ధ్యానవాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో, ఆయన దృష్టికి కనబడిన స్పష్టము ఏదియూ లేదు. మనము ఇంతవరకు ఆకాను చేసిన ఆ కార్యాన్ని గురించి, ఆయన దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలో చెప్పుకుంటున్నాము. ఇప్పుడు నిజమే, ఆయన దృష్టికి కనబడిన స్పష్టం ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క అప్పచెప్పవలసి ఉందో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉంది. ఆకాను చేసిన ఆ దొంగతనం తను ఎవరికి తెలీదు అనుకున్నాడు. మరుగైపోతుంది, దేవుని కూడా చూడడు అని అనుకున్నాడేమో. నిజమండి, ఇప్పటి సమాజంలో కూడా ఆ విధంగానే చాలా మంది ఉన్నారు. దురాశ అనేది చాలా చాలా మందిలో పేరుకుపోయింది. కుటుంబాల్లో, సంఘాల్లో, ప్రభుత్వాల్లో, పాలకుల్లో, అధికారుల్లో, మొత్తం సమాజమే దీనితో కుళ్ళిపోయేలా ఉంది. స్వార్థం, దురాశ, అంతా తానే, అంతా తనకే అన్న భావన. ఇదే మన క్రైస్తవ సంఘాల్లో కూడా ఎక్కువైపోయింది. దేవునికి ఎంతో భయభక్తులతో విశ్వాసులు ఇచ్చే ఆ 10వ భాగం దొంగలించే ప్రబుద్ధులు ఎంతమంది లేరు. ఆకానులాగే దేవుని సొమ్ము దొంగలించటము, ఆజ్ఞను అతిక్రమించడము ఎంత పాపమో తెలిసి కూడా అదే చేస్తున్న ఆకానులు ఎంతమంది లేరు. ఎంతమంది ప్రభువు శపించిన అక్రమంగా లంచగొండులుగా మారి ఆస్తులను సంపాదించుకుంటూ మంచి సేనారు పై వస్త్రం కోసం ఆశపడి ఏమి ఎరుగునట్లు సమాజంలోనూ సంఘంలో తిరుగుతున్న ఆకానులు చాలా మందే ఉన్నారు. క్రైస్తవులు అని చెప్పుకుంటూ సమాజంలో పెద్దలుగా చలామణి అయిపోతున్నారు. అందుకే హెబ్రీ పత్రిక 4 అధ్యాయం 13లో ఆయన దృష్టికి కనబడిన స్పష్టము ఏదియూ లేదు. మనం ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉందో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ దురాశ చిన్నదే కదా అని, అది నన్నేమీ చేయదు, ఎవరు చూస్తున్నారు అనుకోవడము చాలా ప్రమాదకరం. అది మనల్ని చాలా పాపంలోకి నెట్టేస్తుంది అనే సత్యాన్ని గ్రహించాలి. ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకొని దేవుని కోపాన్ని తెచ్చే, దేవుని శాపానికి గురి చేసే పాపాలు తమలో ఉన్నాయేమో అని పరీక్షించుకొని వాటిని దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆకాను తన అపరాధాన్ని ఒప్పుకున్నాడు. అయితే అప్పటికే సమయం మించిపోయింది. అందువల్ల అతను ఒప్పుకోవడము అతని శిక్ష నుండి తప్పించలేకపోయింది. చాలా కాలయాపన చేశాడు. ఇశ్రాయేలు సైన్యము ఓడిపోవడము, తమలో కొంతమంది చనిపోవడము చూశాడు. అయినా ముందుకు వచ్చి తన పాపాన్ని ఒప్పుకోలేదు.
తమ నాయకుడు, పెద్దలు దేవుని ముందు దుఃఖంతో వాలిపోవడం చూశాడు. వాళ్ళు తమను తమను తగ్గించుకొని ఆయన ముందు దుఃఖంతో వేడుకోవడం చూశాడు. అప్పుడు కూడా తన నేరం ఒప్పుకోలేదు. ఎవరి వలన పాపం జరిగింది అని ఇశ్రాయేలీల సమాజం అంతా సతమతమైపోతున్నా అది అతనే అని అతనికి తెలిసిన పెదవి విప్పలేదు. దేవుడే ఈ గోత్రం, ఈ వంశం, ఈ కుటుంబము, ఈ వ్యక్తి అని చెప్పే వరకు తన నేరాన్ని దాచడానికి ప్రయత్నం చేశాడు. ఇంకా తను చెప్పకపోయినా పాపం బయటపడుతుంది అని అనుకున్న తర్వాత ఒప్పుకున్నాడు. జాగ్రత్త సుమా, మనం కూడా ఆ వంశంలో, ఆ గోత్రంలో ఆ మనుష్యుడిగా ఉన్నామేమో. భయంకరమైన శాపానికి గురి అవ్వక తప్పదు. కనుక ఇప్పుడే రక్షకుడు ఎదుట మనల్ని మనం బయలుపరుచుకుందాం. మన అంతరంగాన్ని ఆయన పాదాల ముందు పెడదాం. ఆకాను ద్వారా నేర్చుకున్న ఈ పాఠాన్ని మన జీవితాల్లో మనం అన్వయించుకుందాము. ఇంకా ఆయన ద్వారా మనం ఏం నేర్చుకోవాలో ఆకాను ద్వారా రేపటి దినాన్న చెప్పుకుందాము. అంతవరకు దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.